బారసాలు చేయించాలి. అవి ఎప్పుడు చెప్పులు రా, అమావాస్య నాడైనా శుక్రవారం అయినా పదకొండో రోజు అయితే చేసేయటమే, దానికేం తిరుగులేదు కదా. అదే అటువంటిది పురోహిత వృత్తి మనం అంతా అవలంబిస్తున్నాం కాబట్టి అందరూ sandhyavandanam చేసుకోవాలి. sandhyavandanam అగ్నికార్యం బ్రహ్మయజ్ఞం పంచవా ఏతే మహాయజ్ఞాస్తతి ప్రతాయంతే. దేవయజ్ఞ పితృయజ్ఞో భూతయజ్ఞో మనుష్యయజ్ఞో బ్రహ్మయజ్ఞ ఇతి. రోజు ఈ పంచయజ్ఞాలు చేయాలండి అందరూ. దీని పంచ బ్రహ్మయజ్ఞం. ఈ బ్రహ్మయజ్ఞం చేయలేకపోతే వాడు ఏం చెప్పాడు, వాడే అన్నీ ఇస్తాడు. కాశీ వెళ్ళలేము, కాశ్యాంత మరణం అన్నాడు, అథవా పుత్ర సన్నిధం అన్నాడు. అని ఇంట్లోనే దేవుణ్ణి అంచేత మనం అందరం అన్ని కార్యక్రమాలు చేయ చేయలేకపోతున్నాం కాబట్టి దేవయజ్ఞం చేయాలంటే ఏం చేయాలి? రోజు ఏదో శ్రీ సూక్తమో పురుష సూక్తమో చండీ యాగమో ఏదో ఒకటి చేయాలి రోజు. మనం చేయలేం. యదగ్నౌ యదగ్నౌ జుహోత్యపి సమిధం, అగ్నిహోత్రంలో ఒక సమిధ వేస్తే తద్దేవ యజ్ఞ తద్రం తద్దేవ యజ్ఞ సంతిష్టతే, ఒక్క సమిధ వేయండి చాలు. పునస్వాదిత్య రుద్రావధ సమిద్ధతాం లేదా ప్రాజ ఏదో ఒక హోమం ఒక సమిధ తద్దేవ యజ్ఞ సంతిష్టతే. యద్భూతేభ్యో బలిగోహరతి. రోజు భూతయజ్ఞం చేయాలంటే ఏమిటి? అన్ని పక్షులు పశుపక్ష్యాది మృగాలకి అన్నం వెయ్యాలి, మనం వేయలేం. ఏ భూతా ప్రచరంతి దివానక్తం బలి విచ్చంత, కొంచెం బలి అన్నం తీసుకెళ్ళి రోజు అలాగ ఒక గట్టు మీద వేస్తే కాకులు పక్షులు తింటాయి. యద్బ్రాహ్మణేభ్యో అన్నం దదాతి. రోజు అతిథికి బ్రాహ్మడికి భోజనం పెట్టాలి, మనం పెట్టలేం. పెట్టలేకపోతే ఏం చేయాలి? సరిగ్గా ఒక ఇంత గుప్పెడు బియ్యం తీసుకొచ్చి ఓ చోట పెట్టి నెలకు వచ్చేసరికి ఓ బ్రాహ్మడికి ఇచ్చేయడం అలాగనమాట. అలాగే వేదపారాయణ కూడా రోజు చేయాలి. యత్స్వాధ్యాయమధీత ఏకామప్సుచం, రోజు నాలుగైదు పన్నాలు చెప్పాలి. మనకి టైం లేదు. లేనప్పుడు ఏం చేస్తాం? ఏకామప్సుచం ఒక రుక్కైనా సరే యజుస్సామవా తద్బ్రహ్మ యజ్ఞ సంతిష్టత అని ఇలాగే మనకు అన్నీ చెప్పాడు. కాబట్టి మీరందరూ sandhyavandanam చేస్తూ చక్కగా అగ్నికార్యం చేయాలి, బ్రహ్మయజ్ఞం చేయాలి.
ఇవన్నీ చేస్తూ మన పురోహిత వృత్తిని, అంటే మనకేముందో అదే ఆ వృత్తి. ఒకళ్ళు ఒకళ్ళు ఒక వృత్తి, ఒకళ్ళ వృత్తి, వీళ్ళందరూ నిత్యం చేసుకునే మానకుండగా, sandhyavandanam మానకుండగా అందరూ చేసుకోవాల్సిందిగా చెప్తున్నారు. మాధ్యాహ్నికం చేయరు ఎవరు, అందుకని చెబుతున్నా ఇప్పుడు మాధ్యాహ్నికం చెయ్యాలి అందరూను. తదన్నాత్ కురితే పాపం, రాత్రి పగలు చేసిన పాపాలన్నీ రాత్రి పోగాక, రాత్రి చేసిన పాపాలన్నీ పోగా రాత్రియాత్ కురితే పాపం. మనం ఎన్నో చేస్తుంటాం, మనం నడుస్తూ ఉంటాం. నడుస్తూ ఉన్నప్పుడు చీమల్ని చంపేస్తున్నాం, కూర తరుగుతాం, కూర పురుగులు తరుగుతాం, అన్నం వండుతుంటే బియ్యం కడుగుతాం, పురుగులు చచ్చిపోతాయి. పొయ్యిలో కర్రలు పెడతాం, పురుగులు చచ్చిపోతాయి. ఇది దోష పరిహారాల కోసం ఈ యాగం చేయాలి, రోజు చేస్తూ ఉండాలి. పంచసూనాపనోత్తయే, అందుకే సిద్ధే నాన్నేనే వైశ్వదేవంగా పంచసూనములు రోజు చేస్తాం మనం. ఏంటి, బియ్యం దంపినప్పుడు పురుగులు చచ్చిపోతాయి, చీపురు పెట్టి ఇల్లు చిమ్ముతాం, పురుగులు చచ్చిపోతాయి. ఏ నీళ్లు నీళ్ళు తాగుతూ ఉంటాం, దానిలో సూక్ష్మక్రిములు ఉన్నాయి, అవి కూడా మనం చేస్తున్న దోషాలు. అంచేత మనం రోజు ఆపస్పృశంతు పృథివీం సూర్యశ్చ మామన్యుశ్చ అగ్నిశ్చ మామన్యుశ్చ అని చేస్తాం కదా, ఈ పాపాలు పోవటం కోసమే. అంచేత మీరందరూ చక్కగా అన్ని sandhyavandanam బ్రహ్మయజ్ఞాలు చక్కగా చేసుకోండి.